హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు మోస్ట్ ఫేవరెట్ అయిన కేఎఫ్సి స్టైల్ చికెన్ లెగ్ పీసెస్ని మన ఇండియన్స్కి నచ్చేలా ఇంట్లో ఉండే మసాలాలతోనే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కానీ ఈ టిప్స్ని ఫాలో అవుతూ చేస్తే పైన కరకరలాడుతూ లోపల జ్యూసీ జ్యూసీగా అచ్చం బయట కొన్నట్లే వస్తాయండి. మీకు తప్పకుండా నచ్చి తీరుతాయి. సో మరి ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈ కేఎఫ్సి స్టైల్ చికెన్ వింగ్స్ తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఇక్కడ నేను స్కిన్తో ఉండేవి నాలుగు దాకా చికెన్ వింగ్స్ని తీసుకున్నానండి. ఇవి స్కిన్తో ఉంటేనే లేయర్స్ బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి స్కిన్తో. ఇప్పుడు ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అక్కడక్కడ ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. అప్పుడే ఉప్పు కారం మసాలాలన్నీ చికెన్ వింగ్స్కి పడతాయన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్న చికెన్ వింగ్స్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్ర పొడిని వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, అర టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక అర చెక్క దాకా నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలండి. మీ దగ్గర నిమ్మకాయ లేనట్టయితే ఒక టేబుల్ స్పూన్ దాకా వెనిగర్నైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా డార్క్ సోయా సాస్ని వేస్తున్నానండి. ఆ తర్వాత చిటికెడంతా టేస్టింగ్ సాల్ట్ని కూడా వేస్తున్నానండి. ఈ సోయా సాస్ టేస్టింగ్ సాల్ట్ వేయడం వల్ల మనకి కేఎఫ్సి స్టైల్ చికెన్ వింగ్స్ అనేది బయట కొన్నట్లే వస్తాయండి. ఫ్లేవర్ అనేది మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా పెరుగును కూడా వేసుకొని మరలా ఈ పెరుగు మొత్తం కూడా చికెన్ వింగ్స్కి పట్టేటట్లు బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా రుద్దుతూ బాగా కలుపుకున్నట్లయితే మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ చికెన్ లెగ్ పీసెస్కి ఈవెన్గా పడతాయన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ బౌల్ పైన మూత పెట్టి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకోవాలండి. ఈ చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు మనం పైన లేయర్స్ కోసం పిండిని తయారు చేసుకుందామండి. దానికోసంగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా జల్లించుకున్న మైదా పిండిని వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకుంటామో అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా మొక్కజొన్న పిండిని వేసుకోవాలండి, కార్న్ఫ్లోర్ని. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల పైన లేయర్స్ అనేది క్రిస్పీగా వస్తాయన్నమాట.
నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకోవాలండి. మనం ఏ మసాలాలు అయితే చికెన్ లెగ్ పీసెస్లో వేసుకున్నామో సేమ్ అదే మసాలాల్ని పిండిలో కూడా వేసుకొని అంత కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు చికెన్ లెగ్ పీసెస్ని డిప్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి కూల్ వాటర్ని వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక అరగంట తర్వాత చికెన్ లెగ్ పీసెస్ని మూత తీసి చూస్తే మనకి చక్కగా మ్యారినేట్ అవుతాయండి. చూడండి, కూల్ వాటర్, మనం తయారు చేసుకున్న ఫ్లోర్, ఈ మూడింటిని రెడీగా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క లెగ్ పీస్ని తీసుకొని ఫస్ట్ ఫ్లోర్లో డిప్ చేసుకోవాలి. ఇలా పిండిని చక్కగా పట్టించాక ఇప్పుడు కూల్ వాటర్లో లెగ్ పీస్ని ముంచి థర్టీ టు ఫార్టీ సెకండ్స్ ఉంచాలండి, అంతే సరిపోతుంది. మరల తీసి ఇప్పుడు పిండిలో ముంచుతూ రబ్ చేయాలండి. అప్పుడే మనకి లేయర్స్ అనేది చక్కగా వస్తాయన్నమాట. చూడండి, ఇలా పట్టించాక డస్ట్ ఇలా దులిపితే పైన ఉండే పొడి అంతా రాలిపోతుంది, లేయర్స్ అనేది ఇలా చక్కగా కనిపిస్తాయండి. ఇలా తయారు చేసుకున్న లెగ్ పీసెస్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మనం ఎన్ని లెగ్ పీసెస్ కావాలనుకుంటే అన్ని లెగ్ పీసెస్ని తయారు చేసుకోవాలండి. కానీ ఈ త్రీ స్టెప్స్ని చక్కగా ఫాలో అవ్వాలండి. మనం పిండి అయితే ఎంత చక్కగా పట్టిస్తామో లేయర్స్ అనేది కూడా అంత బాగా వస్తాయన్నమాట. చూడండి, మొత్తం లెగ్ పీసెస్ని కూడా ఇదే ప్రాసెస్లో తయారు చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ చికెన్ లెగ్ పీసెస్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మాత్రమే మనం తయారు చేసుకున్న లెగ్ పీసెస్ని వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు చికెన్ లెగ్ పీసెస్ని ఎక్కువ ఎక్కువ వేసి ఫ్రై చేయకూడదండి. రెండు లేక మూడు వేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ వేసేస్తే మనకి అన్నీ అతుక్కోపోయి లేయర్స్ అనేది సరిగ్గా రావండి. ఇలా రెండు లేక మూడు వేస్తే స్పేస్ ఎక్కువ ఉండి లేయర్స్ అనేది విచ్చుకుంటాయి అన్నమాట. చూడండి, ఈ చికెన్ లెగ్ పీసెస్ ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కొద్దిగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు వాటిని అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు వేపుకోవాలండి. చాలామంది ఇక్కడ మిస్టేక్ చేస్తారండి, మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేస్తారు. అప్పుడు పైన క్రిస్పీగా ఉన్నా సరే లోపల మాత్రం చికెన్ సరిగ్గా ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉండిపోతుందన్నమాట. చూడండి, ఒక పది పదిహేను నిమిషాల వరకు అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకున్నట్లయితే చూడండి మనకి కేఎఫ్సి స్టైల్ చికెన్ వింగ్స్ తయారయ్యాయండి. ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా మనకి ఎంత చక్కగా వచ్చాయో. ఎప్పుడైనా మనకి ఈ చికెన్ లెగ్ పీసెస్ ఫ్రై అయ్యాయి అని తెలుసుకోవడానికి గుర్తు ఏంటంటే ఈ చికెన్ పైన వచ్చే బబుల్స్ అనేవి తగ్గిపోతాయండి. మనకి చికెన్ అనేది చక్కగా ఫ్రై అయినప్పుడు బబుల్స్ కూడా తగ్గిపోతాయి అన్నమాట.
అప్పుడు చికెన్ వింగ్స్ని తీసేసుకొని టిష్యూ పేపర్ల మీదకి వేసుకున్నట్లయితే ఎక్స్ట్రా ఏమైనా ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్స్ అనేది పీల్చుకుంటాయి అన్నమాట. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో టేస్టీగా చాలా ఈజీగా కేఎఫ్సి స్టైల్ చికెన్ వింగ్స్ని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.